ప్రజా పాలనలో మంత్రి తుమ్మల గారి రెండేళ్ల ప్రస్థానం. సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉమ్మడి ఖమ్మం జిల్లా అభివృద్ధికి బాటలు వేసిన మంత్రి తుమ్మల. ఇరిగేషన్ ప్రాజెక్టులు, సీతారామ ప్రాజెక్టుతో దశాబ్దాల సాగునీటి కల సాకారం చేసిన మంత్రి తుమ్మల. గత ఏడాది ఆగస్టు పదిహేను స్వాతంత్ర్య దినోత్సవం నాడు సీతారామ ప్రాజెక్టుకు ప్రారంభోత్సవం చేసిన సీఎం రేవంత్ రెడ్డి ఉమ్మడి ఖమ్మం జిల్లా చరిత్రలో అభినవ భగీరథులుగా నిలిచిన సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి తుమ్మల. వైరా రాజీవ్ లింకు కెనాల్కు రూపకల్పన చేసిన మంత్రి తుమ్మల. గోదావరి కృష్ణా నదుల అనుసంధానంగా నిలిచిన రాజీవ్ లింకు కెనాల్, సాగర్ ఆయకట్టుకు భరోసాగా నిలిచిన రాజీవ్ లింకు కెనాల్, నాగార్జున సాగర్ ప్రాజెక్టు నుంచి సాగునీళ్లు ఆలస్యమైతే గోదావరి జలాలతో వానాకాలం సాగునీళ్లకు ప్రత్యామ్నాయంగా నిలిచిన రాజీవ్ లింక్ కెనాల్, మంత్రి తుమ్మల దార్శనికతకు నిదర్శనంగా నిలిచిన రాజీవ్ లింక్ కెనాల్. రఘునాథపాలెం మండలం దశాబ్దాల సాగునీటి కల సాకారం చేస్తూ మంచుకొండ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు నిర్మాణం, గిరిజన తండాలకు సాగర్ ఎడవ కాలువ నుంచి కృష్ణమ్మ పరవళ్లతో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి తుమ్మలపై హర్షం వ్యక్తం చేస్తోన్న గిరిజన రైతాంగం. రెండు తెలుగు రాష్ట్రాల ఉమ్మడి సాగునీటి ప్రాజెక్టుకు పెద్దవాగు ప్రాజెక్టు ఆధునీకరణ పనులతో శాశ్వత పరిష్కారం. వ్యవసాయ రంగం, ఆయిల్ ఫామ్ సాగు విస్తరణకు బాటలు వేసి మార్గదర్శిగా నిలిచారు మంత్రి తుమ్మల. నాలుగు దశాబ్దాల రాజకీయ జీవితంలో రైతుల తలరాతలు మారేలా, లక్షలాది మంది రైతుల కుటుంబాలు ప్రగతిబాట పట్టేలా మంత్రి తుమ్మల పట్టుదలకు ప్రతీకగా తెలంగాణ వ్యాప్తంగా ఆయిల్ ఫామ్ సాగు ఉద్యమంలా సాగుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా పది లక్షల ఎకరాల్లో ఆయిల్ ఫామ్ సాగు విస్తరణ కోసం సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో మంత్రి తుమ్మల దార్శనికతతో ఉద్యాన శాఖ వారు ఆయిల్ ఫామ్ సాగు విస్తరణ చేస్తున్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో లక్షా తొంభై వేల ఎకరాల్లో పామాయిల్ సాగుతో ఆయిల్ ఫామ్ హబ్బుగా ఉమ్మడి ఖమ్మం జిల్లాను నిలబెట్టారు మంత్రి తుమ్మల. రైతు బిడ్డగా, రైతుగా ఆధునిక సాగు యాజమాన్య పద్ధతులు పాటిస్తూ తోటి రైతుల తలరాతలు మారేలా ఫామాయిల్ సాగు విస్తరణకు బాటలు వేశారు మంత్రి తుమ్మల. పామాయిల్ తోటలో అంతర పంటలుగా కోకో, జాజి, వక్క సాగుతో దీర్ఘకాలిక లాభాలు ఉండేలా చీడపీడలు లేకుండా, కోతుల బెడద లేకుండా పామాయిల్ సాగు రైతన్నలకు వరంగా మారింది. సాఫ్ట్వేర్ ఉద్యోగులు పొలంబాట పట్టేలా ప్రజాపాలనలో రైతులకు మహర్దశ పట్టనుందని మంత్రి తుమ్మల ధీమా వ్యక్తం చేస్తున్నారు. పోడు రైతులకు దశాబ్దాల కల సాకారం చేస్తూ రైతు బంధు పథకం, రైతు బీమా పథకంతో ఆదివాసీ గిరిజన రైతులు తమ తలరాత మారేలా చేసిన సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి తుమ్మలపై హర్షం వ్యక్తం చేస్తున్నారు. పోడు భూముల్లో పామాయిల్ సాగుతో ఆదివాసీ గిరిజన రైతులకు ఆర్థిక స్వావలంబన దిశగా ప్రజా ప్రభుత్వం బాటలు వేస్తోంది.
వేంసూరు మండలం కల్లూరుగూడెంలో నూతన పామాయిల్ ఫ్యాక్టరీ నిర్మాణం చేస్తున్నారు. కొనిజర్ల మండలంలో గోద్రేజ్ కంపెనీ ఆధ్వర్యంలో దేశంలోనే తొలి సీడ్ గార్డెనింగ్ ఏర్పాటు చేస్తున్నారు. తెలంగాణలోనే మోడల్ మార్కెట్గా ఖమ్మం వ్యవసాయ మార్కెట్ ప్రాంగణంలో మిర్చి మార్కెట్ నిర్మాణం చేస్తున్నారు. ఖమ్మం టు దేవరపల్లి జాతీయ రహదారి పెండింగ్ పనులు చివరి దశకు. కోదాడ నుంచి కురవి జాతీయ రహదారి నిర్మాణం పూర్తి. Amaravati to Nagpur green field highway నిర్మాణ పనులు పురోగతిలో. కొత్తగూడెం నుంచి హైదరాబాద్ వయా ఇల్లందు తొర్రూరు జాతీయ రహదారి నిర్మాణం పురోగతిలో. ఖమ్మం రింగ్ రోడ్డు పనులు పురోగతిలో. కొత్తగూడెం రింగ్ రోడ్డు పనులు పురోగతిలో. దేశంలోనే తొలి ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ కొత్తగూడెంలో ఏర్పాటు. దేశ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ నామకరణంతో స్థాపించిన ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ విద్యారంగంలో తెలంగాణ ఐకాన్గా మారేలా మంత్రి తుమ్మల విజనరీ లీడర్గా నిలిచారు. భద్రాచలం రామాలయం విస్తరణకు ముప్పై నాలుగు కోట్లు నిధుల విడుదల. పురోగతిలో పనులు. భద్రాచలం వద్ద గోదావరి కరకట్ట విస్తరణ పనులలో పురోగతి. పెనుబల్లి మండలం కనిగిరి గుట్టల్లో ఎకో టూరిజం. భద్రాచలంలో ట్రైబల్ మ్యూజియం ఏర్పాటు. ఉమ్మడి ఖమ్మం జిల్లా అభివృద్ధిలో సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో రెండేళ్ల ప్రజాపాలనలో అభివృద్ధి ప్రగతి బాటలో రథసారథిగా నిలిచారు మంత్రి తుమ్మల. ఆధునిక ఖమ్మం రూపశిల్పి మంత్రి తుమ్మల. గత ప్రభుత్వంలో అరాచకం, అవినీతి, అక్రమాలు, వేధింపు రాజకీయాలకు పాతర వేసి ఖమ్మం ప్రజానికం కాంగ్రెస్ పార్టీకి జైకొట్టి తుమ్మల నాగేశ్వరరావు గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తే, సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఖమ్మం రూపురేఖలు మార్చి అభివృద్ధి ప్రదాతగా నిలిచారు మంత్రి తుమ్మల. మున్నేరు వరదగండం లేకుండా శాశ్వత పరిష్కారంగా ఫ్లడ్ ప్రొటెక్షన్ వాల్స్ నిర్మాణం ప్రగతిలో ఉంది. కాలువ ఒడ్డు వద్ద మున్నేరుపై కేబుల్ బ్రిడ్జ్ నిర్మాణ పనులు పురోగతిలో ఉండగా ఖమ్మం నగరానికి ఐకానిక్ గా కేబుల్ బ్రిడ్జ్ మారనుంది. రఘునాథపాలెం మండలం ల్యాండ్ మార్కుగా ప్రభుత్వ మెడికల్ కాలేజ్, స్వామి నారాయణ గురుకుల పాఠశాల నిర్మాణ పనులు పురోగతిలో ఉన్నాయి. ఖమ్మం నగరంలో పర్యాటక అభివృద్ధిలో భాగంగా ఖిల్లాపై రోప్వే నిర్మాణ పనులు పురోగతిలో ఉన్నాయి. ఖమ్మం నగరవాసులకు ఆహ్లాదకరంగా గడిపేలా వెలుగుమట్ల అర్బన్ పార్క్ అభివృద్ధి పనులు చేపట్టారు. ఖమ్మం నగరంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మాణ పనులు పురోగతిలో ఉన్నాయి. క్లీన్ అండ్ గ్రీన్ ఖమ్మం దిశగా అడుగులు వేస్తున్నారు. పేదలకు ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం శరవేగంగా సాగుతోంది. రైతు బజార్ పునరుద్ధరణతో కూరగాయలు పండించే రైతులకు వరంగా మార్చారు మంత్రి తుమ్మల. ఖమ్మం నగరం అల్లిపురం వద్ద టీటీడీ ఆధ్వర్యంలో వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మాణం దిశగా సాగుతున్న పనులు సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఖమ్మం నియోజకవర్గ అభివృద్ధిలో తనదైన ముద్ర వేసిన మంత్రి తుమ్మల గారికి రెండేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు ఉమ్మడి ఖమ్మం జిల్లా తుమ్మల గారి అభిమానులు, ఖమ్మం నియోజకవర్గ ప్రజానికం.